కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తాం. అంబానీ ఆదానీలను తలదన్నేలా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాం. ఇంకా అంబానీ ఆదానీలను తలదన్నే విధంగా కాకుండా కూడా ముఖ్యమంత్రి గారు మీరు ఇవన్నీ చెప్తున్నారు, కానీ మీరే అంబానీలకు ఆదానీలకు రెడ్ కార్పొరేషన్లు మర్చిపోవద్దు. ఆడబిడ్డలను కనీసం అంబానీ ఆదాని లెక్క కాకపోయినా కూడా నెలకు వాళ్ళకు 30 నుంచి 50 వేల రూపాయలు ఆర్థిక వెసులుబాటు వచ్చే విధంగా ఏ పథకాలు ఉన్నా కూడా, ఏ సబ్సిడీ ఉన్నా, ఏ ఇండస్ట్రీలు పెట్టినా, ఏ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకే ఇవ్వాలి. ఇక ఎంఎస్ఎంఈ పథకం ద్వారా వీళ్ళను ఒక కొంత ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలి, వ్యాపారవేత్తలుగా తయారు చేసినట్లయితే వాళ్ళు కలలు కన్నా ఈ యొక్క ఇందిరమ్మ రాజ్యం వాళ్ళకి సాకారం అవుతుంది. ఇందిరమ్మ పేరిట మహిళలకు సంక్షేమ పథకాలు అందించి ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆడబిడ్డలను కోటీశ్వరం చేయాలనే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పం. ఇందులో భాగంగా తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాం, అంబానీ ఆదానీలను తలదన్నే రీతిలో వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాం. వరంగల్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాన్ని ఆడబిడ్డకు అంకితం చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. నాడు టీపీసీసీ చీఫ్గా, నేడు సీఎంగా మహిళలు నిండు మనసు ఆశీస్సులతో ఆశీర్వదించాలని చెప్పి అడగడం జరిగింది. ఇదంతా సాధ్యం కాదు. ఇంకా వాస్తవం మాట్లాడుకుంటే కనీసం వాళ్ళకు నెలకు 30 నుంచి 50 వేల ఉపాధి వచ్చేటట్టు చూపించినా కూడా కోటి మంది మహిళలకు లబ్ధి చేకూర్చినట్టు అవుతుంది. వాళ్ళు ఏం కోటీశ్వర్లు గారు, మీరు అన్నంత మాత్రాన అంబానీ ఆదాయంలో మాత్రం అది తలదండలేరు. ఇది ఏంటంటే మరీ అతిశయోక్తిగా ఉంది ఈ విధంగా మాట్లాడడం.